నమస్కారం అండి. Sri Matha Astrology అభిమానులకు స్వాగతం. నా పేరు నారాయణ్ పండిట్. మీకు గత వీడియోలో గ్రహకారకత్వాల గురించి కొన్ని చెప్పాను. ఇది నాడి ప్రకారం. ఈరోజు మనము ఈ వీడియోలో శుక్రగ్రహం గురించి, దాని కారకత్వాల గురించి క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఇది నాడి ప్రకారం మాత్రమే కారకత్వాలు, పరాశరతో పోల్చకండి. అక్కడికి నాడికి కొద్దిగా డిఫరెన్స్ ఉంటాయి. శుక్రుడు వృషభ రాశికి, తర్వాత తులారాశికి అధిపతి అవుతాడు. శుక్రునికి శత్రువులు సూర్యుడు, చంద్రుడు, కేతువు. శుక్రుని ముఖ్య కారకత్వం భార్య, వివాహం, సంపదలు, ధనం. ఇవి శుక్రుని యొక్క కారకత్వాలు నాడి ప్రకారం. ఇది స్త్రీ గ్రహము, జలానికి సంబంధించినది, ఆగ్నేయ దిక్కును సూచిస్తుంది, పాండిత్యానికి కారకత్వం వహిస్తుంది. ఇక్కడ నాడీలో శుక్రుని స్త్రీ దేహతత్వాలకు సంబంధించి మాత్రమే చూస్తాము. హస్త సాముద్రిక ప్రకారం అయితే మన అరచేతిలో శుక్రవలయం అని ఉంటుంది. అలాగే మన అరచేతిలో జీవిత రేఖ, ఆయుష్ రేఖ ఉంటుంది, అది శుక్రుందే. అలాగే వాణిజ్యానికి కారకుడు, పాండిత్యానికి కారకుడు, ఉన్నత విద్యకు కూడా కారకుడు అవుతారు. దురలవాట్ల కారకుడు, సుఖ విలాసాలకు, భోజన ప్రియత్వానికి, రాజస గుణానికి, శృంగార ప్రియత్వానికి, రసికత్వానికి కారకుడు. అలాగే సంగీతానికి, నాటకాలకు, నాట్యానికి, నటనకు, ధనానికి కూడా కారకుడు. శృంగార విలాస విషయాలకు, నాటక వస్తువులకు, వాహన వృత్తులకు, వేశ్యా వృత్తులకు లేదా అటువంటి సంస్థలకు కారకుడు. ఈ శుక్రునికి వలన సుఖరోగాలు వస్తాయి. చక్కెర వ్యాధి, కప, మేహ, శీతల వ్యాధులు, స్త్రీలకు గర్భాశయ వ్యాధులు, స్త్రీలకు సంబంధించిన వ్యాధులు, ఓవరీస్కు సంబంధించినవి కానీ అలాంటివి ఏమన్నా కానీ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ శుక్రుడు భార్గవ గోత్రానికి చెందినవాడు. పులుపుకు కారకుడవుతాడు, స్వర్గానికి కారకుడు, విలాస గృహాలకు, డాంబిక ధర్మానికి కారకుడు, వివాహ వేదికలు, కళ్యాణ మండపాలకు, మంత్రివర్గానికి, ధనకోశానికి, వైన్ షాపులకు, పబ్బులకు కారకుడు. శుక్రుడు పరశురామావతారం, పండితులు, సంస్కృత భాషకు కారకుడు. గోవు, రామచిలుక, గుర్రం వీటికి కారకుడు. మామిడి చెట్టు, చింత చెట్టు, పులుపు చెట్టుకు, మేడి చెట్టుకు కారకుడు. అలాగే వంటగదికి, బీరువాలకు, పరుపుకు, మంచాలకు, అద్దానికి, ఆభరణాల పెట్టెకు, డ్రెస్సింగ్ టేబుల్కు, శారీస్, విలాసవంతమైన చీరలకు, స్త్రీలకు సంబంధించిన అన్ని వస్తువులకు శుక్రుడు కారకుడు. శ్రీ లక్ష్మీ మందిరానికి, శ్రీరంగానికి, స్త్రీ స్తోత్రానికి, చక్కెరకు కారకుడు. అలచందలు, పసుపు, బంగారానికి కారకుడు. అలచందలు హోమంలో అయినా వాడచ్చు, లేదా దానంగా కూడా ఇవ్వచ్చు. ఇక్కడ మీకు శుక్రునికి సంబంధించిన ఒక యంత్రం ఇచ్చాను, అంకెల్లో ఉండేది.
ఇక్కడ అంకెల్లో ఉంది కదా, ఈ మంత్రం పనిచేస్తుందో లేదనుకోండి, ఖచ్చితంగా పనిచేస్తుంది. ఇది రాకిరేకులో దొరుకుతుంది మీకు. ఈ యంత్రాన్ని చిన్న తీసుకొని వచ్చి మీరు ఒక వెడల్పాటి గిన్నెలో ఈ యంత్రం ఉంచి శుభ్రంగా కడిగి బొట్లు పెట్టి గిన్నెలో ఉంచి ఆగ్నేయమూలం చూస్తూ మీరు ఒక ప్లేస్లో కూర్చోండి. మీ ముందు ఒక పీట మీద ఈ యంత్రాన్ని ఆ గిన్నెలో పెట్టి మంచినీటితో కొద్ది కొద్దిగా మంచినీటి ఆ యంత్రం మీద పోస్తూ శుక్రుని మంత్రాలు ఇక్కడ రెండు ఇచ్చాం, ఇందులో ఏదైనా ఒకటి తీసుకోండి. ఆ మంత్రాన్ని 108 మార్లు జపించి అక్కడ నీళ్లు పోస్తూ ఉండండి యంత్రం మీద. ఈ జపం అయిన తర్వాత మామూలుగా ఆ అభిషేకం చేసిన నీటిని ఎక్కడ మొక్కల్లో పడవేయండి. యంత్రాన్ని శుభ్రంగా కడిగి ఎత్తిపెట్టుకోండి. తర్వాత మరుసటి రోజు ఇదే విధంగా చేయండి. మరుసటి రోజు ఇలా 45 రోజులు చేస్తే మీ జాతకంలో శుక్రుడు నీచపడ్డా, శుక్రుడు శత్రుగ్రహాలతో కలిసి ఉన్నా, శుక్రుడు కంబస్ట్ అయినా, శుక్రుడు శత్రుగ్రహాలతో చూడబడుతున్నా, పాపకర్తలలో ఉన్నా వచ్చే చెడు ఫలితాలన్నీ తగ్గిపోతాయి. శుక్రుని వల్ల వచ్చే భోగభాగ్యాలు, సంపదలు, విలాస వస్తువులు, సుఖజీవితము ఇవన్నీ అద్భుతంగా మీకు సమకూరుతాయి. ఈ పూజ మీకు బాగా పనిచేస్తుంది. చాలా సింపుల్గా ఉంటుంది కూడా. 45 డేస్ అయితే చేయాలండి. ఇది శుక్రగ్రహం గురించి మనకు తెలిసిన విషయం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. మీలో ఎవరైనా ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం కానీ, వాస్తు కానీ, నాడీ జ్యోతిష్యం కానీ, పరాశర జ్యోతిష్యం కానీ నేర్చుకోవాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. మీ జాతక పరిశీలన కోసం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. నమస్తే.